నిరంతరం కష్టపడుతున్నాడు, మీ అందరికీ తెలిసిన విషయమే అది. ఓకే, ఒకసారి కంగ్రాచులేషన్ మీ యొక్క కరతాళ ధ్వనుల ద్వారా ఈ కావ్యశ్రీ, డాటర్ ఆఫ్ మిస్టర్ పెంటయ్య సరుబుజ్జిలి.
అని చెప్పేసి, సో ఇది ఏదైతే మేము మెమంటో ఈ అమ్మాయికి ఇస్తున్నామో, ఇందులో ఈ స్టాంప్ తయారు చేయడం జరిగింది. ఇందులో ఐదు రకాల స్టాంప్స్ ఉన్నాయి. దీన్ని మీ అందరికీ తెలుసు, పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది. మనం గత సంవత్సరం అయోధ్యలో రామ మందిరం నిర్మించడం జరిగింది. సో అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఏదైతే మట్టిని సేకరించడం జరిగిందో వివిధ రాష్ట్రాల నుంచి, దానితో తయారు చేసినటువంటి స్టాంప్స్ ఇవి. సో దీన్ని మేము డిస్టిక్లో ఉన్నటువంటి ప్రముఖులకు అందజేయడం జరుగుతుంది. ఈరోజు మేము ఈ స్కూల్ యాజమాన్యం ద్వారా మా పోస్ట్ ఆఫీస్కి సంబంధించి ఒక మంచి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసినటువంటి స్టూడెంట్లు కూడా బహుకరించడం జరుగుతుంది. Thank you.
గౌరవనీయులైన తపాలా శాఖ సూపరింటెండెంట్ గారికి, శ్రీ వాణి విద్యానికేతన్ తెలుగు ఉపాధ్యాయులు, నాకు లేఖ రచన కోసం తర్ఫీదునిచ్చిన శ్రీ కుప్పిలి వెంకట రాజారావు గారికి, ఆంగ్ల ఉపాధ్యాయులు శ్రీ ఎస్వి రమణ గారికి, తదితర ఉపాధ్యాయులకు, నాకు వెన్నంటి ప్రోత్సహిస్తున్న శ్రీ వాణి విద్యానికేతన్ పెద్ద సార్ శ్రీ బలివాడ వెంకటేశ్వర్లు గారికి, అలానే చిన్న సార్ శ్రీ బలివాడ నారాయణమూర్తి గారికి నా నమస్కారములు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా అభినందనలు. అలానే నన్ను అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుతూ నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నా యొక్క కృతజ్ఞతలు. తపాలా శాఖ వారు నిర్వహించిన రాష్ట్ర స్థాయి లేఖ రచన పోటీలలో నాకు ప్రథమ బహుమతి రావడం చాలా సంతోషాన్ని కలిగించింది. దానితో పాటు నా తోటి విద్యార్థిని విద్యార్థులు మరియు నా స్నేహితుల మధ్యలో మా పాఠశాల ఆవరణంలో బహుమతి తీసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుల్లో లేఖ రచన అనేది ఎక్కడా కనిపించడం లేదు. అందువలన దానిలో ఉన్న ప్రత్యేకత ఎవ్వరికీ తెలియడం లేని సందర్భంలో ఇటువంటి లేఖ రచన పోటీలు నిర్వహించడం అందరికీ ప్రయోజనకరమే. తపాలా శాఖ వారు కాలానుగుణంగా తమ సేవలను ప్రజలకు అందజేస్తూ మాలాంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సహించే ఇటువంటి పోటీలు నిర్వహించడం ద్వారా మాలోని సరికొత్త ఉత్సాహం పెంపొందుటకు దోహదపడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. భవిష్యత్తులో నేను మరిన్ని విజయాలు సాధించి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకువస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన పూర్వీకులు పిల్లల్ని వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి లోకజ్ఞానం వచ్చేంత వరకు కూడా వాళ్ళు గురువుల దగ్గరే ఉండేవాళ్ళు. సో మన పురాణాలు కానీ ఇతిహాసాలు చదివితే మనకు అర్థమవుతుంది. సో గురువుకి అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి దేశం మనది. గురువు గారు అడిగారని చెప్పేసి ఆయన విలువిద్యకి ఎంతో అత్యవసరమైనటువంటి బొటనవేలునే సమర్పించుకున్నటువంటి విద్యార్థులు ఉన్న దేశం కూడా మనది. సో మనందరం కూడా ఈ అద్భుతమైన దేశంలో జన్మించడం అనేది మన పూర్వజన్మ సుకృతం, మన తల్లిదండ్రులు మనకి ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం. సో మీరందరూ కూడా ఎంతో విలువైనటువంటి ఉపాధ్యాయులు ఉన్న స్కూల్లో చదువుతున్నారు కాబట్టి మీ అందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. దయచేసి మా తరపు నుంచి కోరుకునేది ఏంటంటే, మేము వాళ్ళకి మీకు మధ్యలో ఉన్నాం. సో మధ్య జనరేషన్లో ఉన్నాం. మేము కొంతవరకు గవర్నమెంట్ స్కూల్లో అక్కడెక్కడ చదివి మాకైతే ఆ స్కూల్లో దొరికే విద్యాభ్యాసమే ఎంతో అదృష్టంగా భావించేవాళ్ళం. ఎందుకంటే మీలాగా కంటిన్యూగా ఓన్లీ చదువు మీద దృష్టి పెట్టేంత రోజులు కాదు అది. సో మేము మా తల్లిదండ్రులకు వ్యవసాయంలో సహాయం చేసుకుంటూ స్కూల్ ఉన్న రోజు స్కూల్కి వెళ్ళడం, కొన్ని పరిస్థితుల్లో అయితే వ్యవసాయం చేసుకుంటూ స్కూల్కి కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉండేవి. నార్మల్గా మనం జూన్, జూలై, ఆగస్టు లేదా ఆగస్టు నుంచి సెప్టెంబర్ మధ్యలో పల్లెటూరులో పొలాల్లో నాట్లు వేయడం ఇవన్నీ జరుగుతుంటాయి. ఆ టైంలో చాలామంది వ్యవసాయదారులు ఉన్నటువంటి పిల్లలు స్కూల్కి వెళ్ళలేకపోయేవాళ్ళు. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఎంతో కొంత సహాయం చేయాలి. సో మీరు కూడా వ్యవసాయ పనుల్లో సహాయం చేయలేకపోయినా దయచేసి మీ తల్లిదండ్రులకి ఇంట్లో చిన్న చిన్న సహాయాలైనా చేసి వాళ్ళ ద్వారా మీరు కొన్ని మంచి విషయాల్ని, కొంచెం మంచి పనులు కూడా నేర్చుకుంటారని, అలానే మీ ఉపాధ్యాయులు చెప్పే ప్రతి మంచి పనిని కూడా తూచా తప్పకుండా పాటించి ఈ భారతదేశంలో ఒక మంచి విద్యార్థుల కింద అభివృద్ధి చెందుతారని.
నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ సభ ముఖ్య ఉద్దేశం మీతో పాటుగా విద్యార్థులుగా ఉన్నటువంటి కొంతమంది ప్రతిభ గల విద్యార్థులు జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో వివిధ విభాగాల్లో ప్రథమ, ద్వితీయ బహుమతుల్ని సంపాదించడం జరిగింది. వాళ్ళని సత్కరించాలనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేయడం అనేది మీ అందరికీ అలానే మాకు కూడా ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాము. సో పోస్టల్ డిపార్ట్మెంట్ గురించి మన జిల్లాకు, మన శ్రీకాకుళం జిల్లాకి అభ్యుదయ కవులు మరియు మీ తెలుగు మాస్టర్ గారు చాలా మంచిగా చెప్పడం జరిగింది. సో అఫ్ కోర్స్ వాళ్ళ టైం నుంచి మా చిన్నప్పుడు కూడా నేను నా చిన్నతనం నుంచి పోస్ట్ ఆఫీస్ని చూసుకుంటూ పెరిగాను. మా తాతగారు అంటే మా అమ్మ వాళ్ళ నాన్న కూడా విలేజ్లో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్. సో ఆయన తర్వాత మా నాన్నగారు కూడా విలేజ్లో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్. సో నేను కూడా 8th class, 10th class, even నేను ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సంపాదించి అదే బ్రాంచ్ ఆఫీస్కి ఇన్స్పెక్షన్ ఆడిట్ చేసే అధికారిగా మారిన తర్వాత కూడాను మా విలేజ్లో మా నాన్నగారికి ఆ బ్రాంచ్ ఆఫీస్ పనిలో అన్ని విధాలుగా సహకరించేవాడు, రాయడం కానీ మిగతా ఇతరత్ర విషయాలు. సో చిన్నతనం నుంచి పోస్ట్ ఆఫీస్ని చూసి పెరిగాం మేము. సో పోస్ట్ ఆఫీస్కి ఇంచుమించుగా 2000, 2005, 2005, 10 వరకు కూడా విలేజ్లో ప్రజలు ఎదురు చూసేవాళ్ళు, పోస్ట్ మ్యాన్ ఎప్పుడు వస్తారు, ఉత్తరాలు ఎప్పుడు తీసుకొస్తారు, మనీ ఆర్డర్లు ఎప్పుడు తీసుకొస్తారు అని చెప్పేసి. సో పోస్ట్ మ్యాన్కి ఇప్పటికి కూడా ఇండియాలో అతి ముఖ్యమైన స్థానం ఉంది. పోస్ట్ మ్యాన్ని వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తిగా భావిస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఉత్తరాలు తీసుకొచ్చి అందులో ఉన్న మంచి విషయాల్ని, చెడు విషయాల్ని, కొన్ని సీక్రెట్ విషయాలను కూడా వాళ్ళ ద్వారా చదివించుకునేవాళ్ళు. చిన్నప్పుడు పల్లెటూరులో చదువుకునే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. సో ఉత్తరాలు వచ్చాయంటే చదవడానికి పెద్ద డిమాండ్ ఉండేది. అలానే ఉత్తరం రాయాలన్నా కూడా వెతుక్కునేవాళ్ళు, స్టూడెంట్లు వచ్చి బతిమాలి రాయించుకునేవాళ్ళు. సో <clears throat> ఇవన్నీ కూడా ఈరోజు ఈ సభాముఖంగా స్కూల్ అడ్మినిస్ట్రేషన్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ఊర్లోనే ఒక హెడ్ పోస్ట్ ఆఫీస్ ఉంది, ఆమదాలవలస హెడ్ పోస్ట్ ఆఫీసు మా డిపార్ట్మెంట్ బిల్డింగ్లోనే రన్ అవుతుంది. అతి పెద్ద లొకేషన్లో కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఒకసారి విద్యార్థులందరినీ కూడా పోస్ట్ ఆఫీస్ తీసుకెళ్ళి మీకు కావాలంటే మేము ఈ పోస్ట్ కార్డులు కూడా అందరికీ సప్లై చేస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే వాళ్ళందరికీ కూడాను వాళ్ళ తల్లిదండ్రులకో లేదా వాళ్ళ తాతయ్యలకో లేదా వాళ్ళ మామయ్యలకో ఎవరైనా బయట ఉన్న వాళ్ళకి ఆ పోస్ట్ కార్డు మీద ఒక ఉత్తరం రాయించి వాళ్ళందరికీ పోస్ట్ చేయాలని ఆమదాలవలస హెడ్ పోస్ట్ ఆఫీస్ని విజిట్ చేయించి వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి పోస్ట్ కార్డ్ని లెటర్ బాక్స్లో వేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. దానికి సంబంధించి మా వాళ్ళు మీకు పోస్ట్ కార్డులు అనేది ప్రొవైడ్ చేస్తారు. సో దాన్ని విద్యార్థులకు నేర్పించాలి. మన తెలుగు ఉపాధ్యాయులు గారు చాలా చక్కగా చక్కగా చెప్పడం జరిగింది. మనం ఫోన్లో కానీ, వాట్సాప్లో కానీ, ఈమెయిల్లో కానీ మన మనసులో ఉన్న భావాలను చెప్పలేము. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడి నుంచి వచ్చినాయి. కానీ ఉత్తరంలో మనం ఇక్కడ మన మనస్సులో ఉన్న భావాలని చాలా అద్భుతంగా ఉత్తరం మీద రాయించవచ్చు. మా తాతగారు చెప్పాను కదా, ఆయన బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ విలేజ్లో ఒక పోస్ట్ కార్డ్ని ఎంత చక్కగా రాయాలో ఆయన చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రతి అంటే పోస్ట్ కార్డు ఉన్న ప్రతి ప్లేస్ని కూడా పర్ఫెక్ట్గా వాడి, మా మాయలు వాళ్ళు ఎక్కడో బయట ఉండేవాళ్ళు, ఖమ్మంలో ఎక్కడో, వాళ్ళకి ప్రతి అక్షరం కూడా నీట్గా కార్డులో ఎక్కడ కొంచెం కూడా స్పేస్ లేక పోకుండా చాలా అద్భుతంగా రాసేవాళ్ళు. సో ఆ లెటర్ చదవాలంటే మాకు కూడా అనిపించేది. అంటే ఆ రోజుల్లో ప్రతి వస్తువుకు కూడా అంత ప్రాధాన్యత ఉండేది, వేస్టేజ్ అనేది చాలా తక్కువ ఉండేది. సో దయచేసి మీరందరూ ఇంకా ఈ భారతదేశంలో భారతదేశాన్ని ముందుండి నడిపించాల్సిన యువతలుగా తయారవుతారు, యువత యువకులుగా. సో దయచేసి మీరు ప్రతి దాన్ని కూడా ఒక ప్రసాదం కింద భావించాలి. మనకు దొరికే ఫుడ్ కానీ, మనకు దొరికే వస్తువులు కానీ, ప్రతిది కూడా మనం మన తల్లిదండ్రులు వాళ్ళ తల్లి.